Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజాధనం ఎక్కడైతే దుర్వినియోగం అవుతుందో మాకు తెలిసినంత వరకు ప్రజల ముందు, నాయకుల ముందు ఉంచడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. విషయానికి వస్తే సుందరీకరణ, బ్యూటిఫికేషన్ పేర్లు చాలా బాగున్నాయి కదా. అయితే మన నగరపాలక సంస్థ అధికారులు కంబాల చెరువు ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో లేదా బ్యూటిఫికేషన్ లో చేతివాటం మొదలు పెట్టేశారు. చిన్నగా కాదండోయ్, భారీగానే. అదేంటి నమ్మడం లేదా? కావాలంటే మీరే చూడండి. ఇక్కడ ఈ డివైడర్ని మీరు ఒక్కసారి పరిశీలించినట్టయితే మొక్కలు వేయడానికి మన వాళ్ళు ఉపయోగించే మట్టి కాదండి, రాళ్లు, కంకర ఇవి ఉపయోగించి మన వాళ్ళు వాటిని పిలిచేసి పై పైన అక్కడ మట్టి అక్కడ సర్దుతున్నారు. పాత డివైడర్ను పూర్తిగా తొలగించలేదు. పైగా 6 నెలల క్రితమే వాటికి రంగులేశారు. ఏది పూడ్చాలన్నా రంగులేసి పూడ్చడం మన వాళ్ళకి ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే భారీగా అందులో సొమ్ము దండుకుంటున్నారు గనక. ఇక పాత డివైడర్ అలా ఉండగా వాటితోటి అది కప్పేసి మొక్కలు నాటుతారట. మరి ఇది ఎంతవరకు ధర్మమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ కనీసం ఆ సిమెంట్ పెళ్లనైనా పక్కకు తీసుండుంటే చాలా బాగుండేది. ఎంత పెద్ద రాళ్లను ఇందులో వేసి పూడుస్తున్నారో మీరు చూడండి. ఒక్కసారి ఈ రాయిని చూడండి. ఇది కాంక్రీటు. ఈ కాంక్రీట్ అవి వేసి వీటిని పూర్తి చేస్తున్నారు. పైగా వీటికి మట్టి బయట నుండి తెచ్చినట్టుగా కలర్ ఇచ్చి ఆ సొమ్ము వీళ్ళ కాజేస్తున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. ఇక్కడనే కాదు, ప్రతి చోట అదే పరిస్థితి. ఇక మన అధికారుల చేతివాటానికి అంతూ పొంతూ లేకుండా పోతుంది. అడిగే నాథుడు లేడు, నాయకుడు లేడు. ఎంతసేపు ప్రారంభించామా వెళ్ళామా అన్నది తప్ప. ఇక ప్రజాధనం ఇంత దుర్వినియోగం అవుతున్నా ఎందుకు మీరు ఎలా నిర్లక్ష్యం చేస్తున్నారని అడిగే నాయకుడు లేకపోవడం కొసమెరుపు. ఒక్కసారి మీరు ఈ డివైడర్ని చూడండి. ఇది పూర్తిగా తొలగించాల్సి ఉంది, కానీ ఇంకో డివైడర్ నిర్మించేశారు. RAJAHMUNDRYలో జరిగిన ప్రతి అభివృద్ధి వెనక కూడా పాత డివైడర్ ఉండగానే కొత్త డివైడర్ అనేది ఏర్పాటు చేయడం కొసమెరుపు. ఇక విషయానికి వస్తే నగరపాలక సంస్థ అధికారులకి లేదా కమిషనర్ గారికి ఒకటే ప్రశ్న ఇస్తున్నారు. అయ్యా కమిషనర్ గారు, నగరపాలక సంస్థకి మీరే సుప్రీం అయ్యుండి కూడా ఇంత అవకతవకలకు ఎవరు పాల్పడుతున్నారనేది ఎందుకు నిర్ధారించలేకపోతున్నారు? పైగా ఇవన్నీ పక్కనుంటే నగరమంతా బ్యూటిఫికేషన్, సుందరీకరణ అని చెప్పేసి చెబుతున్నారు, కరెక్టే. మీ ఆఫీసు వచ్చిన వాళ్ళకి మంచినీళ్ల కోసం ఏర్పాటు చేసిన ఫ్రిడ్జ్లు పనిచేయవు, తుప్పు పట్టేసి విరిగిపోయి మీ ఎదురుగానే కనపడుతున్నాయి. అది ప్రజాధనం కాదా? ఇక మీరు వెళుతున్న ఎంట్రన్స్ గేట్లో, రిటర్న్ వచ్చే గేట్లో మీరు చూస్తే, పక్కకు చూస్తే కనిపిస్తుంది ప్లాస్టిక్ క్రషింగ్ మిషన్. మీ నగరపాలక సంస్థ దగ్గరదే, అది కనిపించడం లేదా మీకు? ఇక సుందరీకరణ పేరుతో పాత టైర్లతో మీ వాళ్ళు దోచేసిన ధనం ఎంతో మీరే చూడండి. లెక్క ప్రజలు చెప్పలేరు, కానీ ఎదురుగా సాక్ష్యాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ సుమారుగా 5 లైట్లు ఉండాలి. 5 లైట్లలో 2 లైట్లు పోయి సుమారు ఏడాది కావస్తుంది. ఇప్పటి వరకు ఒక బల్బు వేయించలేకపోయారు. కానీ మీరు సుందరీకరణ, నగరాన్ని బ్యూటిఫికేషను అద్భుతంగా తీర్చిదిద్దేస్తాం. ఏంటి సార్ ఇది?
అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆఫీసులో ఉన్న డిస్పెన్సర్లను బాగు చేయించండి, ఎదురుగా ఉన్న ప్లాస్టిక్ క్రషింగ్ మిషన్ని బాగు చేయించండి, అప్పుడు మీరు సుందరీకరణ ఊరంతా చేస్తామని చెప్పండి. మీ పనులు చూస్తుంటే ఒక సామెత గుర్తొస్తుందండి, కూర్చుని లేవలేనమ్మా ఒంగుని తీర్థానికి వెళ్తానందట. అలా ఉంది మీ పని. మీ ఆఫీసుని మీరు శుభ్రపరచుకోలేరు, మీ ఆఫీసు దగ్గరున్న ఎదురుగా కనిపించే రిపేర్ చేయించలేరు, మళ్ళీ ఊరంతా బ్యూటిఫికేషను. ఎంతవరకు ధర్మం సార్? ప్రజాధనం ఇంత దారుణంగా దుర్వినియోగం అవుతున్నా, ఇంత అశ్రద్ధ జరుగుతున్నా మీరు పట్టించుకోకపోవడం చాలా దారుణమని పలువురు వాపోతున్నారు. ఈ కార్యక్రమం ఎవరిని ఉద్దేశించి లేదా ఎవరిని కించపరచాలనేది కాదు. ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ప్రజలారా మేల్కొనండి, ఇది ప్రజల సొమ్ము వృధా అవుతుంది. కేవలం నగరపాలక సంస్థ అధికారుల నిర్లక్ష్యం, వారికి కమిషన్ మీద ఉన్న ప్రేమ, దోపిడీ మాత్రమే ఇక్కడ బయట పెట్టాలని ఉద్దేశ్యం తప్ప మరేమీ కాదని సవినయంగా మనవి చేసుకుంటున్నాం.